మంచిర్యాల జిల్లా క్యాతన్పల్లిలోని గ్రీన్వుడ్ పాఠశాల బస్సులు రోడ్లపై వెళ్లే క్రమంలో దుమ్ము లేపుతూ కాలనీ వాసులను ఇబ్బందికి గురిచేస్తున్నారు. దీంతో ఆగ్రహించిన కాలనీ మహిళలు బస్సులను రోడ్లపై ఆపి పాఠశాల ప్రిన్సిపల్ని నిలదీశారు. తమ కాలనీ ఇరుకైన సందులలో మట్టి రోడ్డు అని, అందులో ఉదయం సాయంత్రం బస్సులు వెళ్లటం వల్ల దుమ్ము లేస్తూ ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం యాజమాన్యం వచ్చి కాలనీ వాసులకు సముదాయించినా వినలేదు. పోలీసులు రంగప్రవేశం చేశాక గొడవ సద్దుమణిగింది. మహిళలకు ఖచ్చితమైన హామీ ఇవ్వకపోతే స్కూల్ గేటు ముందు పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని తెలిపారు.
పోనిచ్చేది లేకుండే స్టార్టింగ్ లేదు సారు, ఒక ఐదారు నెలల కింద ఒకసారి ఆపిండు.
ఫస్ట్ స్టార్టింగ్ చేస్తే జరుపుకుంటా పోవు.
నీకు రెండు నెలలు అప్పుడు ఒకసారి లొల్లి అయింది చూడాడ. ఆ లొల్లి అప్పుడు ఇది కూడా అయితే అయిపో. ఇంకోసారి లొల్లి అయింది స్కూల్ కాడ.
కార్లు కూడా ప్రతి ఒక్క కారు
మరి ఎందుకు ముప్పై ఫీట్ల ఇరవై ఫీట్ల రోడ్డు అందరు ఇలా ఒకట్లనే పెట్టుకోని ఉంటుంది. ముప్పై పెట్టడానికి వస్తుంది, పెద్దగా ఉంటుంది రోడ్డు.
మీకంటే ముందు చూడండి, ఒకటి మీకంటే ముందే పంపించేసినాం రిటర్న్. పోలేదా? మరి ఎంత పోయింది? ఎంత తొవ్వ వచ్చింది వాళ్ళకి ఇప్పుడు? అట్లా ఎంత పోయింది? మరి ఇది కూడా అట్లనే మరి. చేసుకొని చేసుకొని తినే వరకు మూడు అవుతుంది. మరి ఇంకా నా ఇప్పటికే పది గోళీలు మింగుతాను, ఇంకా పది గోళీలు మింగన్నా మరి.
దుమ్ము మింగుకుంటా, ఆ దుమ్ము మింగుకుంటా.
చెప్పు, ఈ దుమ్ము మింగుకుంటా డస్ట్ ఎలర్జీ, ఇదంతా ఏంది ఈ బాధ?
అరే ఎప్పుడు
ఎలక్షన్ల తెల్లారే వేస్తానన్నాడు, మళ్ళీ ఇప్పుడేమో మళ్ళా సంక్రాంతి అన్నాడు. మరి ఇక ఎవరు ఎత్తారో? గవర్నమెంట్ ఎత్తదా? మరి దిగిపోయేటోళ్ళు ఎత్తారా?
దీపావళి దసరా అయిపోయింది.
రోడ్డు పోయించుకునేటోళ్ళు ఎత్తారా? బస్సులు పోయేటోళ్ళు ఎత్తారా? మనకేం తెలియదు కదా. అదేందో సమావేశం ఈడ నలుగురు నిలబడ్డాం, అందరం ఆడోళ్ళం, అందరు ఇల్లు వాళ్ళే ఉన్నారు, బయట వాళ్ళు అయితే ఎవరు లేరు.
కిరాయిలో ఏం తీసుకొస్తాం మనం?
రెంట్లలో మనకు సంబంధం లేదు, మన ఇంటోళ్ళమే, ఇంటి గల్లోళ్ళమే, ఓనర్లమే మేము ఉన్నది.
ఏ మనకు సంబంధం లేదు. ఇంట్లో ఓనర్ ఓనర్లకే బాధ్యతలు ఉంటాయి. ఏవైనా కిరాయిలకు ఉండదు కదా. ఏ కష్టాలైనా మనం భరించుకుంటాం.
మనము ఇప్పుడు మనకి రెంట్కి రావాలన్నా దుబ్బాలంటే
రోడ్ వేస్తాను
అది ఇది రోడ్డు కాదా? రోడ్డు మీద కదా స్కూల్ అక్కడ కట్టుకున్నాం మేము.
డస్ట్ రావద్దు చెప్తానా, డస్ట్ రావద్దు అంతే.
ఆ? ఆ? అదేంది?
మేము ఎక్కడ వస్తానో ఏడు ఉండాలి, ఏడు సంవత్సరాలు ఉండాలి.
ఇప్పుడు నా అట్లా కదా, నా మా- మా మీద మా మీద ఏలు పెట్టి చూస్తావా నువ్వు?
మీరు చెప్పుకోపోరి, మీరు ఎవరో చెప్పారు.
నా మీద ఏలు పెట్టి చూస్తావా ఇట్లా?
చూసుడే చూసకపోతే ఏంది? మనం ఇంత బతుకు బతుకుతాను.
ఇప్పుడు మా మేము
మట్టి దుబ్బ ఇంట్లో పోయి చూడిపోరు, గచ్చు మీద చూడిపోరి ఎట్లా?
అవునమ్మా, మాకు కాదు కదా, మున్సిపాలిటీలోకి చెప్పుకోండి.
అరే నువ్వు చూసుకోపో, నువ్వు చెప్పుకో, నువ్వు స్కూల్ ఉన్నది కాబట్టి నువ్వు చెప్పుకో, నేను ఎందుకు చెప్తా?
నేను చెప్తా అమ్మా, మీకు ప్రాబ్లం అయితే మీరు చెప్పుకోవాలి. నేను రోడ్ అని పోతున్నా, నా రోడ్డు మీదకి వెళ్ళి బస్సు పోతుంది.
మేము చెప్పావు, నీ స్కూల్ నిందలే పోతానండి, నీ బస్సులు నీ బస్సులు పోతాను కాబట్టి నువ్వు చెప్పుకుంటావు. నువ్వు ట్యాక్సీ
అరే నేను అట్లా కాదమ్మా, ఇబ్బంది మీకు అవుతాను, మీరు చెప్పుకోవాలి.
మున్సిపాలిటీలో
ఇప్పుడు అదే చెప్తాను, వాళ్ళ ప్రాబ్లం చెప్తాను. మీ బస్సెస్ ద్వారానే చెప్తే వాళ్ళు అంటారు.
ఏం నీకే తెలుసా? మాకు కూడా తెలుసు.
ఇప్పుడు వాళ్ళ ప్రాబ్లం ఏంటని తెలియ తెలియ చెప్పింది కదా.
ఏం ప్రాబ్లం అండి? మాకు రోడ్ అయ్యేదాకా వాటర్ కొట్టండి, మీరు దుమ్ములు ఇవ్వకుండా రోడ్ అయ్యేదాకా నీ బస్సు ఎందుకు పోతాంది? నువ్వు పడుకో, నా బస్సు కొనిస్తలేదు, నువ్వు మున్సిపాలిటీలో కట్టుకో. మేమేం మాట్లాడాము, ఆయనే వచ్చి మాట్లాడతాడు ఇక్కడికి.
ఓన్లీ మన బస్సెస్ ద్వారానే కదా వచ్చేది డస్ట్.
ఆయన వచ్చినప్పుడే మాట్లాడతాం అంతే.
ఇంకో రూట్ నడిచింది కదా, ఇంకో రూట్
అవును, మా మా ప్రాబ్లం కాదు
మేము
ఇంకో రూట్
కదా.
చచ్చిపోతాను ఎన్ననుకున్నాను,
వెళ్ళిపోండి. కొన్ని రోజుల దాకా రోడ్ అయ్యేదాకా మమ్మల్ని ఎందుకు ఇబ్బంది చేస్తారు?
తెల్లారి వరకు మళ్ళా దుబ్బరే.
ఎట్లా ఇప్పుడు?
అయ్యో
ఇప్పుడు పెద్ద రోడ్ ఇదే కదా.
పెద్ద రోడ్ అయితే మరి రోడ్ ఆగు, చిన్న రోడ్లకేమో డాంబర్ రోడ్లు ఎత్తారు, సిమెంట్ రోడ్లు ఎత్తారు. పెద్ద రోడ్ వేస్తారా? మన పెద్ద రోడ్ ఏది? పెద్ద రోడ్ ఏది? ఈ పెద్ద రోడ్డుకి అయినప్పుడు, నీ బస్సు అయినప్పుడు, నీ స్కూల్ అయినప్పుడు ఇది రోడ్ వేయాలి కదా.
మీరు రానియకుండా
లేట్ అయింది ఇక పోనీ.
ఏది లేటు కాదు, మాకు వచ్చి ఒప్పందం కావాలి.
ఆయన సార్,
పోవాలన్న ముచ్చట కాదు, మాకు ఒప్పందం ఏదో ఒకటి ఒప్పందం అయినా ఈడ పోవడా లేదు, తెల్లారి తెల్లారి వరకు అయినా ఈడనే ఉంటాం మనం.
వాటర్ కొడతారా? ఈ రోడ్ అయ్యేదానికి రోజు మూడు సార్లు వాటర్ కొట్టాలి, లేదంటారు బంద్ పెట్టు. రోడ్ అయ్యేదానికి అట్లా ఉంది.
వాటర్ అవసరం లేదు మాకు, ఇక్కడ పోవడం అవసరం లేదు.
మనకు మాకు మీకు గొడవలు వద్దు సార్.
మేము అస్సలు కాదు, మేము కానీ వచ్చిన మాట్లాడతాం.
ఇబ్బంది అవుతుంది.
మీరు మీరు కోలుతలేరు, మీరు చెప్పుకోవాలి.
లేకుంటే వాటర్ అన్న కొట్టండి రోడ్ అయ్యేదానికి.
ఆల్టర్నేట్ ఆల్టర్నేట్గా ఉంటే చూడండి, డస్ట్ వస్తుంది కాబట్టి ఆల్టర్నేటివ్ ఏంటంటే వేరే దారిలో వెళ్ళిపోండి, మాకు రోడ్ అయ్యేదాకా మమ్మల్ని ఇబ్బంది పెట్టండి, మాకు రోగాలు ఇబ్బంది అవుతుందని చెప్తారు. డస్ట్ తోటి మాకు ఇబ్బంది
ఒకసారి కంప్లైంట్ చేయను
ఏడెనిమిది సంవత్సరాలు అవుతుంది మాకు
చెప్పినాడు బాబా, ఇంతకుముందు చెప్పారు ఆల్రెడీ మన వాళ్ళు. వింటారా? ఇంతకుముందు వాళ్ళు ఆల్రెడీ కూడా చెప్పారు, చెప్తేనే కదా.
ఏమైతుంది తెలుసా? నడువంగా జారుతుంది.
మరి ఆ వాటర్ అన్న రోజు కొడతలేకపోయి వారినట్టు వాడతాను.
రేపటి నుంచి అట్లా వెళ్ళాలి. అటు కూడా ఛాన్స్ ఇవ్వండి. ఇదే ముప్పై మీటర్ల రోడ్.
రోడ్ ఏపిస్తావా?
పదిహేను పదిహేను సంవత్సరాల నుంచి స్కూల్ ఫీల్డ్ ఉన్నాము, ప్రిన్సిపల్ చేస్తాము, ఎప్పుడు ఇలాంటి సమస్యలు చూడలే.
ఇంకో
అంటే ఎప్పుడు కూడా ఇట్లా బయట రాలేదు సార్ బస్సులు, మెయిన్ రోడ్డు పోయినాయి.
సార్, ఈ స్కూల్ ఇక్కడ లోకల్లో ఈ ఒక్క స్కూల్ లేదు కదా లోకల్లా.
ఎప్పుడు కూడా వాళ్ళు గల్లీ పోయినాయి. ఇప్పుడు మీరు మనకన్నా చూస్తాను కానీ హుస్సేన్ ఉంది, చైతన్య ఉంది, ఎక్కడ ఉన్నా కూడా గల్లీ లేదు. బస్సు బండి బస్సులు వెళ్ళిపోయాయి కదా, ఆ రోడ్డు నుంచి వెళ్ళిపోయారు అక్కడ.
గల్లీలే కదా ఇంకా. అవునమ్మా, ఎందుకు ఉండయమ్మా?